అందరికీ నమస్కారం. ఇంటికి వెజిటేరియన్ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఎప్పుడూ చేసుకునే రకరకాల కూరలు కాకుండా మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం చిన్న గ్లాసుతో ఎర్రకందిపప్పు కొలిచి తీసుకుని కడిగి రెండున్నర గ్లాసుల నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. బాగా నానిన ఈ పప్పుని నీళ్లతో పాటుగా కుక్కర్లో వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ కూరకి రెగ్యులర్గా వాడుకునే కందిపప్పు లేదా పెసరపప్పు కాకుండా ఇలా ఎర్ర కందిపప్పు వాడుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చక్కగా ఉడికిన ఈ పప్పుని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె వేసి రెండు బంగాళదుంపల్ని మీడియం సైజు ముక్కల్లో కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇవి మెత్తగా అయిపోకుండా కొంచెం క్రిస్పీగా వేగేలా మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే ఇవి చాలా మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇవి లోపల చక్కగా ఉడికి పైన క్రిస్పీగా అయ్యే వరకు మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత కూరలో వేసుకుని తినేటప్పుడు చప్పగా ఉండకుండా ఉండడం కోసం అర స్పూను ఉప్పు వేసి వేయించుకోవాలి. ఇవి పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో నాలుగు వంకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవి చేదు రాకుండా ఉండడం కోసం అర స్పూను ఉప్పు వేసి మంట హై ఫ్లేమ్లోంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన వీటిని దుంపలు తీసుకున్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిని చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగిన ముక్కలు కూడా వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగడం కోసం ఇందులో కూరకి సరిపడినంత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి ఇందులో రెండు టమాటాల్ని చిన్నగా కట్ చేసిన ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇవి మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇవి ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇందులో తినే కారాన్ని బట్టి రెండు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు, పావు స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు అంతటిని వేసుకోవాలి. ఇప్పుడు కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలపాలి. ఇదంతా ఇలా చక్కగా కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంపలు, వంకాయ ముక్కలు కూడా వేసి మరోసారి కలపాలి. ఇదంతా చక్కగా కలిపి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇదంతా ఇలా చక్కగా ఉడికిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని పావు స్పూను గరం మసాలా కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో సర్వ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా టేస్ట్ కోసం తాలింపు వేయడానికి ప్యాన్లో రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకుని కాగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత చివర్లో ఒక స్పూను కారం వేసి ఒకసారి కలిపి కూరలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎర్రపప్పుతో చేసే ఈ కూర చపాతీ, రైస్, రోటీ ఎందులోకైనా కానీ చాలా చాలా బాగుంటుంది. కమ్మగా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.